రెండు వేల పంతొమ్మిదిలో సాక్షి పత్రిక తనపై అసత్య ఆరోపణలు చేసిందని మంత్రి నారా లోకేష్ తెలిపారు. అప్పుడే వారికి లీగల్ నోటీసులు జారీ చేసినట్లు చెప్పారు. సాక్షిపై పరువు నష్టం కేసులో విశాఖ కోర్టుకు ఆయన హాజరయ్యారు. కేసు విచారణ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదికి వాయిదా పడింది. కోర్టుకు హాజరైన అనంతరం లోకేష్ మీడియాతో మాట్లాడారు. తప్పుడు వార్తలు పదే పదే రాసి అది నిజం చేయాలనుకోవడం సాక్షి పత్రిక నైజం. గత ఐదు సంవత్సరాలుగా న్యాయం పోరాటం చేస్తున్నాను. ఇది నాలుగో వాయిదా. నిజం నా వైపు ఉంది. ఎన్నిసార్లైనా వస్తాను. మంత్రి హోదాలో నేను వచ్చినప్పుడు పార్టీ ఆఫీసులో బస్సులో పడుకొని సొంత భోజనం తిన్నాను. ప్రభుత్వం నుంచి ఒక్క వాటర్ బాటిల్ కూడా తీసుకోలేదు. వచ్చిన వాహనం కూడా నాదే. సొంత డబ్బుతో డీజిల్ కొట్టించుకున్నాం. సీఎం చంద్రబాబు నాకు ఏ బాధ్యత ఇచ్చినా అహర్నిశలు కష్టపడతా. యువగళం పాదయాత్రలు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకునేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు.
రెండు వేల పంతొమ్మిదిలో బ్లూ మీడియా పత్రిక సాక్షి నా పైన ఒక ఆర్టికల్ వేస్తాం జరిగింది. దాంట్లో ప్రధానంగా నేను మంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నానికి అనేక సార్లు వచ్చాను. లాంజ్ లో నా పైన దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆనాటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఖర్చు పెట్టిందనే వార్త వేస్తాం జరిగింది. అప్పుడే నేను లీగల్ నోటీస్ కూడా జారీ చేశాను. మీరు క్షమాపణ చెప్పాలి, నేను ఎక్కడ ఆధారాలు లేవు, రాజ్యాంగం చాలా స్పష్టంగా ఆధారాలతో ప్రింట్ చేయాలి అని చెప్తుంది. అంతేగాని ఆధారాలు లేకుండా ప్రింట్ చేస్తే అది డిఫమేటరీ నేచర్ అని చాలా స్పష్టంగా చెప్తుంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో రిజైండర్ ప్రింట్ చేయండి అని ఆనాటు సాక్షి కానివ్వండి, అదేవిధంగా దేశవ్యాప్తంగా ప్రింట్ అయ్యే ప్రతి వారం ప్రింట్ అయ్యే మ్యాగజైన్ the week కూడా మనం నోటీసులు జారీ చేస్తాం జరిగింది. The week అవుతే ఇమీడియట్ గా మా దగ్గరకు ఉన్న సమాచారం కరెక్ట్ కాదు, మీరు చెప్పిందే కరెక్ట్, మేము మేము రిజైండర్ ప్రింట్ చేస్తామని వాళ్ళు చాలా స్పష్టంగా ప్రింట్ చేస్తాం జరిగింది. కానీ బ్లూ మీడియా గురించి మీకు బాగా తెలుసు, తప్పుడు వార్త పదే పదే రాసి అది నిజం చేయాలని ప్రయత్నిస్తుంది. అదే రీతిలో వాళ్ళు ముందరికెళ్తున్నారు. అందుకే నేను గత ఐదు సంవత్సరాలుగా న్యాయ పోరాటం నేను చేస్తున్నా. ఇది నాలుగో వాయిదా. ఎన్నిసార్లే నేను వస్తాను, ఎందుకంటే నిజం నా వైపు ఉంది. గతంలో కూడా మీకు చెప్పాను, ఈ రోజు కూడా ఈ రోజు కూడా మంత్రి హోదాలో నేను వచ్చినప్పుడు పార్టీ ఆఫీసులో బస్సులో పడుకుని సొంత భోజనం నేను తింటున్నా తప్ప ప్రభుత్వం దగ్గర నుంచి కనీసం ఒక్క వాటర్ బాటిల్ కూడా నేను తీసుకోవట్లేదు. నేను ఇక్కడికి వచ్చిన వాహనం కూడా నా సొంత వాహనం, దాంట్లో డీజిల్ కూడా పోసుకుని నా సొంత నిధులతో. ఎక్కడ ప్రభుత్వం పైన ఆధారపడకూడదని మా తల్లి భువనేశ్వరి గారు నాకు చిన్నప్పటి నుంచి నేర్పించారు. అదే రీతిలో ముందరకు వెళ్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసు నేను లాజికల్ ఎందుకు తీసుకెళ్తాను. ఎన్నిసార్లు వాయిదాలు వేసినా నాకు ఇబ్బంది లేదు, ఎన్నిసార్లు రమ్మన్నా నాకు ఎలాంటి మొహమాటం లేదు. ఎందుకంటే నేను తప్పు చేయలేదు. నిజం గెలిచడానికి కొంచెం ఆలస్యమైనా నిజం గెలుస్తుందని బలంగా నమ్మే వ్యక్తిని. గతంలో
కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ మేరకు collector Nagalakshmi, joint collector Bhargav Teja, ఇతర అధికారులు ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో పింఛన్లు, రేషన్ కార్డులు, భూముల సర్వే, భూ ఆక్రమణలు, వికలాంగుల హాస్టల్ నిర్వహణ, స్వయం ఉపాధి కోర్సుల గురించి అధికంగా ఫిర్యాదులు అందాయి. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు వెల్లడించారు.
ఇంకొక రైతు రాఘవయ్య అని ఆయనకి ఫార్టీ త్రీ ఈసారి నమోదై వస్తుంది.
బాగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఏంటంటే ఈ స్థలం మాది, గవర్నమెంట్ కూడా సంబంధం లేదన్నటువంటి ధోరణిలో వాళ్ళు ఉన్నారు. మీకు కొన్ని చూపిస్తాం మేడం, శారీరక మీకు తెలుసు అన్ని, అంటే మీకు కూడా ఎంక్వైరీ ఉంటుంది.
వాడుకోవటం లేదు. ప్లస్ ఇప్పుడు ఈ బిల్డింగ్ కూడా పక్కకి విడిగా ఉంది.
అవును మేడం,
రెండు ఇల్లు.
అవును
ఓకే, నేను చెప్తాను.
మాకు
రావటం కోసమే కదా.
బ్రహ్మయ్య వికలాంగుల నాయకులుగా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు కలెక్టర్ గారిని కలవటానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో కూడా కలిసాము. మాకు ఏదైతే గవర్నమెంట్ సంబంధించి హాస్టల్ ఉందో బృందావన గార్డెన్స్ నాలుగో లైన్లో, ఈరోజు ఆడే మేము చదువుకొని మ్యారేజ్ అయ్యి బయట ఉంటా ఉన్నాం. ఏదో కాయల వ్యాపారం ఇట్లాంటి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటా ఉన్నాం. కానీ బయట ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి కేంద్ర మంత్రి గారు అయినటువంటి చంద్రశే పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కలిసినప్పుడు మీకు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అని పెడతాను, దానికి సంబంధించి దాంట్లో అనేక మీకు ఉపాధి ఉపయోగపడే విధంగా చేస్తానని చెప్పేసి తెలియజేశారు. అదే ఫాలోఅప్ చేశారు. కలెక్టర్ గారికి ఒక ఫండ్ కూడా రిలీజ్ చేశారు. అయితే స్థలం ఎక్కడుంది అని అంటే, ఏదైతే బృందావన గార్డెన్స్ నాలుగో లైన్లో ఉందో స్థలం, వికలాంగుల హాస్టల్కి సంబంధించిన స్థలం, గవర్నమెంట్ స్థలం ఏదైతే ఉందో అందులో ఖాళీ స్థలంగా ఉన్నటువంటిది చాలా ఉంది. అందులో చదువుకునేటటువంటి వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు, ఉన్నదల్లా ఒక ఏడుగురే. అందులో ఆఫీస్ కూడా నడుస్తూ ఉంది, ఇది డిజేబుల్ సంబంధించిన ఆఫీస్ కూడా నడుస్తూ ఉంది. అయితే ఆ ఖాళీ స్థలంలో మేము ఉపాధి పెట్టుకోవడానికి కేటాయించమని చెప్పాము. ఆల్రెడీ ఎంక్వైరీ జరిగింది. కానీ అక్కడ
మా మా తాత అప్పు మాకు, మా భూమి మా తాతకు మా నాన్న ఒక్కడే, మేము ఎవరికి అమ్మలేదు. అమ్మకపోతే మా మీద నాకు చచ్చాలు పెట్టుకొని పెట్టి వాళ్ళు పాస్బుక్లు కుట్టించుకొని అవతల పేర్లు చుక్కా కోటేసు, చుక్కా కుమారి, మరి జానకి, పిల్ల ఉంది.
ఎవరు వాళ్ళు? పేర్లు పేర్లు ఎంత పొలమా?
ఆ, పొలం మా యా- ఎకరం యాభై ఇచ్చి యాభై ఇచ్చి యాభై ఎనిమిది.
ఎంత?
రమాదేవి అండి, తాటి రమాదేవి, చిలకలూరుపేట నుంచి వచ్చామండి. మా సమస్య ఏంటంటే సర్టిఫి అది గవర్నమెంట్ హాస్పిటల్కి బోర్డుకి అప్లికేషన్ పెట్టుకున్నామండి. పెట్టుకుంటే పిలిచారు, పదిహేను వందలు చలానా కట్టుకొని పిలిస్తే వెళ్ళామండి. వెళ్తే చూసి not eligibility అని రాశారండి. పదిహేను వేలు పెన్షన్ రావాల్సింది, not eligibility అని రాశారు. ఆ సర్టిఫికేట్ పట్టుకొని కలెక్టర్ ఆఫీస్కి వచ్చామండి. అది
అవును, మీకు ఈ ఎట్లా జరిగింది ఇది?
ఇది కరెంట్ షాక్తో ఆ మేడ మీద పైన బట్టలు ఆరేస్తుంటే పెద్ద లైన్ ఉందండి.
జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డేకి విశేష స్పందన లభించింది. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల నుంచి వినతులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ, ఆస్తి వివాదాలు, ఆర్థిక పరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు.
నీ మీద ఏదో చండాలం పడింది అని చెప్పి వెళ్ళిపోతారు.
కబ్జా చేశారు. మాది నార్మల్గా అయితే మాది పల్లెటూరు అండి, పక్కన మంగళగిరి పక్కన బేతపూడి. మేము పొలం పనులు చేసుకునేవాళ్ళం అండి. మా అత్తగారని మా మామగారు ఒక రెండు సెంటు స్థలాన్ని కొన్నారు సార్. ఆ స్థలం ఏం చేశారంటే అండి, వైసీపీ తరపున అప్పుడు పాములపాటి శివారెడ్డి అని ఆర్పీ గారి అనుచరుడు అని ఒక అతను ఉన్నాడండి. అతను మా ఆడపడుచు జంపల్ లోకేష్, ఇంకా మా ఆడపడుచు అల్లుళ్ళు కూతుళ్ళు వీళ్ళని అడ్డం పెట్టుకొని శివారెడ్డి అనే అతను స్థలాన్ని కబ్జా చేశాడండి, పడేశాడండి. ఇలా ఫేక్ డాక్యుమెంట్లు పెట్టారండి, దాన్ని సృష్టించారు, ఒక డాక్యుమెంట్ ఒకటి సృష్టించారు. సృష్టించి పడేస్తుంటే మా అత్తగారు వెళ్ళారండి. మా అత్తగారు వెళ్ళి అడుగుతుంటే మా అత్తగారిని కొట్టారండి. ఆ కొడుతుంటే మనిషిని ఎవరైనా సరే అడ్డు వెళ్తాం కదండి, మా అత్తగారికి అడ్డు వెళ్ళాం మా ఆయన నేను నేను వెళ్ళానని ఇదిగో నన్ను ఇలా కొట్టారండి. ఇలా జరిగింది సార్. అది అప్పటి నుంచి మేము లేదు, స్థలం లేదండి, మా స్థలంలోనే ఉండమని ఇచ్చామండి మేము మేము ఇచ్చాం.
అంటే పక్కన వాళ్ళకి ఏమైనా స్థలం ఉందా? ఉండమని మీరు అద్దెకి ఇచ్చారా?
అవును సార్.
ఏం పెట్టారు అక్కడ స్థలంలో?
షాప్ అండి, కిరాణా షాప్ అండి మాది.
మీరు కట్టించి ఇచ్చారా, వాళ్ళు కట్టుకున్నారా?
మేమే కట్టుకున్నాం సార్. స్థలంలో ఇల్లు రేకుల షెడ్డు మేమే వేసుకున్నాము, షాపు మేమే కట్టుకున్నామండి.
కిరాణా షాప్కి ఇచ్చారు, ఖాళీ చేయట్లేదు.
అవునండి, ఖాళీ చేయట్లేదు, అది మాది అని ఇప్పుడు ఫేక్ డాక్యుమెంట్లు తీసుకొచ్చి మమ్మల్ని దౌర్జన్యంగా కొట్టి దాంట్లో నుంచి ఇప్పుడు ఎలగొట్టేసేసి వాళ్ళు గోడ కట్టేసేసి కాంపౌండ్ వాళ్ళు కట్టేసుకున్నారు.
అది కింద పెట్టేసి.
బాలాజీ నగర్ తొమ్మిదో లైన్ నుంచి వచ్చాము. నరసింహరావు అనే నా మిత్రుడు నాకు డబ్బులు చీటీ డబ్బులు కడతానని నన్ను ఫోన్ చేసి రమ్మని పిలవగా నేను మానీ హోటల్ సెంటర్లో నుంచి రాజీవ్ గరకల్ప దగ్గరికి వెళ్ళాను. అతను ఫోన్ మాట్లాడుకుంటున్నట్టు ఉండి నన్ను వెనక మనిషి రాయితో కొట్టాడు. తర్వాత కత్తి తీసుకుని పొడిచాడు. మా చేతి మీద, ఎడం చేతి మా చేతి మీద, ఛాతీ గుండెల మీద పొడిచాడు. అది
ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య?
ఇద్దరి మధ్య ఎటువంటి ఘర్షణ, ఎటువంటి ఇది లేదు.
అక్కడ కాదు, అంతకు ముందైనా
అంతకుముందు కూడా ఎటువంటి వాదనలు లేవు. చిన్నప్పటి నుంచి మేము ఫ్రెండ్స్. నమ్మకంగా పిలిచి డబ్బులు ఇవ్వాల్సిన ఇది మనసులో పెట్టుకొని నన్ను ఇది చేద్దామని పిలిచాడు.
డబ్బులా?
సిపిఎం రాష్ట్ర మహాసభల నేపథ్యంలో ఈ నెల ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో రాజధాని నిర్మాణం, రాష్ట్ర అభివృద్ది యాత్ర నిర్వహిస్తున్నట్లు సిపిఎం గుంటూరు జిల్లా కార్యదర్శి వై నేతాజీ వెల్లడించారు. ఫిబ్రవరి ఒకటి నుంచి మూడు వరకు నెల్లూరులో సిపిఎం రాష్ట్ర మహాసభలు జరుగుతాయని, ఈ నేపథ్యంలో తాడేపల్లి నుంచి నెల్లూరుకు జాతర నిర్వహించబోతున్నట్లు తెలిపారు. బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో సోమవారం రాష్ట్ర మహాసభల పోస్టర్లను ఆవిష్కరించారు.
పార్టీ ఇరవై ఏడవ రాష్ట్ర మహాసభలు ఫిబ్రవరి ఒకటి, రెండు, మూడు తేదీల్లో నెల్లూరులో జరగబోతా ఉన్నాయి. ఈ సందర్భంగా మూడో తేదీ మధ్యాహ్నం ప్రదర్శన, బహిరంగ సభ ఉంటుంది. ఈ బహిరంగ సభలో సిపిఎం పార్టీ ఆల్ ఇండియా నాయకులు కామ్రేడ్ ముంద్రా కరత్ గారు, ఎంఏ బేబీ గారు, బివి రాఘవులు గారు, కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు, అట్లా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రమాదేవి గారు తదితరులంతా పాల్గొని ప్రసంగిస్తారు. ఆ సందర్భంగా మన గుంటూరు జిల్లాలో పోయినసారి తాడేపల్లిలో రాష్ట్ర మహాసభ జరిగింది. తాడేపల్లి నుంచి నెల్లూరు వరకు ఈ జనవరి ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో జాతా నిర్వహించడం అని చెప్పేసి అనేటువంటి జరుగుతూ ఉంది. అది తాడేపల్లిలో ముప్పయో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యి తర్వాత మంగళగిరి, తుళ్ళూరు, తాడికొండ, పెదకాకాని నుంచి ఆ రోజు సాయంత్రానికి గుంటూరు చేరుకుంటుంది. ముప్పై ఒకటో తేదీ ఉదయం నారాకోడూరు, తెనాలి, పొన్నూరు మీదుగా బాపట్ల వెళుతుంది. అక్కడి నుంచి నెల్లూరు వెళ్తుంది. ఈ మహాసభ సందర్భంగా జరిగే ఈ జాతాకి రాజధాని నిర్మాణం, రాష్ట్ర అభివృద్ధి జాతా అని చెప్పేసి అని పేరు పెట్టడం జరిగింది. రాజధాని గురించి మనందరికీ తెలుసు. గత రాష్ట్ర ప్రభుత్వం హయాంలో రాజధాని మొత్తం సందేహాస్పదంగా తయారైంది. అధికారంలోకి రాగానే రాజధానిని ఇక్కడి నుంచి తరలిస్తామని చెప్పేసి అని ప్రభుత్వం ప్రకటించడం రాష్ట్ర ప్రజలందరి మనసుల్ని కలిచివేసింది. అట్లాగే రాజధాని నిర్మాణం అంతా కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. రాజధానిని నిలబెట్టుకునేటువంటి దానికోసం రైతాంగం, ప్రజానీకం పెద్ద ఎత్తున పోరాటానికి దిగినటువంటి సందర్భంలో వాళ్ళందరి మీద నిర్బంధాలు ప్రయోగించారు. చివరికి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ రాజధాని పనులు పునఃప్రారంభిస్తామని చెప్పేసి అనేటువంటి ప్రకటించడం జరిగింది.
ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం విభజన చట్టం ప్రకారం రాజధాని నిర్మాణానికి అవసరమయ్యేటువంటి నిధులన్నింటినీ కూడా గ్రాంటుగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. దానికి మారుగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళ ప్రపంచ బ్యాంకు హడ్కో నుంచి రుణాలు ఇప్పిస్తామని చెప్పేసి అనేటువంటిది ప్రకటన చేసింది. అట్లా ప్రపంచ బ్యాంకు రుణం కోసం కసరత్తు ఇవన్నీ జరుగుతున్నటువంటి మనం.
దుగ్గిరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎన్నికల ముందు చేపట్టిన యువగళం పాదయాత్ర చేపట్టి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా సోమవారం వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ ను కట్ చేశారు. మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జిబిన్, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, మండల తెలుగు యువత అధ్యక్షులు దేవరపల్లి చంటి, గరిక శ్రీనివాసరావు, పర్వతనేని హర్ష, పులివర్తి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి స్లోగన్ ఇద్దామా? యువగళం స్లోగన్.
యువగళం యువగళం యువగళం.
వీడియో తీస్తున్నాను, ఇంకోటి తీస్తున్నాడు.
పెద్దది పెట్టండి, నాకు హర్ష అనిపించింది.
తెలుసు, చూసాను.
యువగళం
ప్రజాబలం,
యువగళం యువగళం యువగళం.
యువగళం. ఈరోజు నారా లోకేష్ గారి యువగళం పాదయాత్ర రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం మండల పార్టీ కార్యాలయంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసుకుని సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. మనకి తెలుసు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒక అంధకారంలో ఆంధ్రప్రదేశ్ ఉండిపోయింది. అనేక అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాక ఉద్యోగ ఉద్యోగస్తులనైతేనేంటి, రైతులనైతేనేంటి, ఎస్సీ బీసీలని లేకుండా, మైనార్టీలని లేకుండా అందరినీ ఇబ్బంది పెట్టి కక్ష సాధింపు చర్యల కోసమే అధికారంలోకి వచ్చినట్టు గత ముఖ్యమంత్రి పాలకులు వ్యవహరించిన తీరు మనందరికీ తెలుసు. పీడిత ఆంధ్రప్రదేశ్ నుంచి స్వర్ణాంధ్రప్రదేశ్గా, హరితాంధ్రప్రదేశ్గా రూపుదిద్దుకోవటానికి ముఖ్యంగా యువతలో ఉత్సాహాన్ని నింపి రాష్ట్రంలో సమస్యలన్నిటినీ పరిష్కారంగా ప్రజా వేదికగా యువగళం పాదయాత్ర రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడో తారీఖున నారా లోకేష్ గారు ప్రారంభించడం మొదలుపెట్టారు. అప్పుడు మనకు తెలుసు, జీవో నెంబర్ వన్ తెచ్చి ఆయన పాదయాత్ర కొనసాగించకుండా ఎన్నో అవమానాలు గురి గురి చేసి చివరికి చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో అబద్ధపు కేసులు పెట్టి ఆయన అరెస్టు చేసినప్పుడు రాష్ట్రం అంతటినీ నాయకులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి ఈరోజు రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం అధికారంలో తీసుకొచ్చే విధంగా కృషి చేసిన మా ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రి వర్యులైన నారా లోకేష్ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ దుగ్గిరాల మండలం తరపున ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అంతే అదేవిధంగా ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడమే కాదు, స్వన్ స్వర్ణకారులకి కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, రైత నేతన్నలకి బీమా సౌకర్యం కల్పించారు, రైతన్నలకి అండగా నిలబడుతున్న ప్రభుత్వం ఏదైనా అంటే మన ప్రభుత్వమే. ప్రజలందరూ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ యువతకి ఆదర్శంగా నిలిచిన మా జనహృదయ నేత అయిన నారా లోకేష్ గారికి శుభాభినందనలు తెలుపుతున్నాము.
మన IT శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర మొదలుపెట్టి ఈ రోజుకి రెండు సంవత్సరాలు.
విజ్ఞాన్స్ యూనివర్సిటీలో చిన్నారుల కోసం మొట్టమొదటిసారిగా జనవరి ముప్పై ఒకటి నుంచి రెండు రోజుల పాటు నిర్వహించే రాష్ట్ర స్థాయి బాల మహోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విజ్ఞాన్స్ విద్యా సంస్థల వైస్ చైర్మన్ లావు శ్రీకృష్ణదేవరాయలు పిలుపునిచ్చారు. చేబ్రోలు మండలం వడ్లమూడి విజ్ఞాన్స్ యూనివర్సిటీలో రాష్ట్ర స్థాయిలో నిర్వహించే చిన్నారుల పండుగ విజ్ఞాన బాల మహోత్సవ్ టూ కే ఇరవై ఐదు పోస్టర్లను ఇప్పటికే విజ్ఞాన విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ లావు రత్తయ్య ఆవిష్కరించారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా విజ్ఞాన్స్ విద్యా సంస్థల వైస్ చైర్మన్ లావు శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ ఆరవ తరగతి నుండి పదవ తరగతి లోపు అన్ని ప్రభుత్వ, ప్రైవేటు స్కూల్ విద్యార్థులు ఈ వేడుకల్లో పాల్గొనవచ్చని తెలియజేశారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రభుత్వ పథకాలు, ప్రజల అభిప్రాయాలపై సీఎం చంద్రబాబు సమీక్ష. ప్రజలే ఫస్ట్ అనే విధానంతో అధికారులు పనిచేయాలని ముఖ్యమంత్రి ఆదేశం. పోలవరం ప్రాజెక్టుకు పూర్తిగా కేంద్రం సహకారం. రూట్ మ్యాప్ ప్రకారం ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తాం. మంత్రి నిమ్మల రామానాయుడు వ్యాఖ్యలు. భూముల రిజిస్ట్రేషన్ విలువను పెంచిన రాష్ట్ర ప్రభుత్వం. గ్రోత్ కారిడార్లలో రిజిస్ట్రేషన్ విలువ పెంచినట్లు మంత్రి అనగాని వెల్లడి. రఘురామకృష్ణంరాజుకు సుప్రీంకోర్టులో చుక్కెదురు. జగన్ బెయిల్ రద్దు చేయాలన్న విజ్ఞప్తిని తోసిపుచ్చిన సర్వోన్నత న్యాయస్థానం. బీసీ మంత్రులకు గుంటూరులో అభినందన సత్కారం. ఆర్థికంగా, రాజకీయంగా వెనకబడిన వర్గాలు బలోపేతం కావాలని మంత్రుల పిలుపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.